బులెటిన్లో breaking news చూస్తున్నాం. కర్నూలు జిల్లా Nandikotkur YCP sitting MLA Thoguru Arthur తన కార్యకర్తలు అభిమానులతో సమావేశమయ్యారు. తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటించనున్నారు. ఎమ్మెల్యే టికెట్ తప్పకుండా ఇస్తామని హామీ ఇచ్చిన ycp అధిష్టానం చివరకు తనను విస్మరించిందని arthur ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ జరిగే కార్యకర్తలు, అభిమానులు, నాయకుల సమక్షంలో భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తానని ఎమ్మెల్యే arthur తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది ఉత్కంఠగా మారింది. ఇటీవల ycp విడుదల చేసిన నాలుగో జాబితాలో arthur పేరు లేదు. నందికొట్కూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఆయన స్థానంలో కడప జిల్లాకు చెందిన డాక్టర్ సుధీర్ను ycp అధిష్టానం ఖరారు చేసింది. దాంతో arthur తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ఐపెక్ సర్వేలో కూడా తనకే ఎక్కువ శాతం అనుకూలంగా వచ్చిందని, కానీ ఎందుకో తనకు టికెట్ దక్కలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నందికొట్కూరులో ఎప్పటి నుంచో ఒకే ఇన్ఛార్జ్ పెత్తనం కొనసాగుతూనే ఉందంటూ ఆయన పరోక్షంగా బైరెడ్డి సిద్ధార్థరెడ్డిపై విమర్శలు గుప్పించారు.
ఇప్పుడు కూడా నేను సీటు నాకు కావాలని అడిగింది. నేను అడిగింది నా పవర్స్ ఇస్తే చేస్తాను, నా పవర్స్ లేకపోతే నాకు అవసరం లేదు. ఇదే మాట నేను చెప్పాను. ఎందుకంటే నా కార్యకర్తలు నా నాయకులు నష్టపోకూడదు. పవర్ లేకుండా నేనేం చేస్తాను? ఎమ్మెల్యే ఒక స్టిక్కర్ దగ్గర తీసుకొని తిరిగిన కన్నా అని చెప్పాను. ఎందుకంటే లాస్ట్ టైం నన్ను వేరే వాళ్ళని తీసేసి నాకు ఇచ్చారు కదా, ఈసారి నన్ను తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చడంలో నేను దాని గురించి ఎటువంటి ఫీలింగ్ లేదు. కాదు, మీరు ఒకటి అడిగినారు గడప గడపకు మీరు ఫస్ట్ అన్నిట్లలో గడప గడపకే కదన్నా, ఏ 4.5 సంవత్సరంలో ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలలోకి తీసుకెళ్ళాము. నేను కార్యక్రమాలు 2 జిల్లాలలో.
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీనివాస్,
నంద్యాల జిల్లా నందికొట్కూరు ycp ఎమ్మెల్యే తొగురు arthur ఈరోజు కర్నూలులో తన అనుచరులు ycp కార్యకర్తలతో జరిగిన ఒక సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా ycp అధిష్టానం నందికొట్కూరు నియోజకవర్గ సమన్వయకర్తగా డాక్టర్ సుధాకర్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని ఈ సమావేశంలో పాల్గొన్న పలువురు అనుచరులు బహిరంగంగానే వ్యతిరేకించారు. తమను అవమానించిన పార్టీలో ఇక ycp పార్టీలో ఉండకూడదని, తక్షణమే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ కొంతమంది కార్యకర్తలు ఎమ్మెల్యేని డిమాండ్ చేయడం జరిగింది. సమావేశంలో పాల్గొన్న arthur మాత్రం కార్యకర్తలు అనుచరుల అభిప్రాయాలను అన్నింటినీ విన్న తర్వాతనే తన నిర్ణయాన్ని ప్రకటిస్తూ మరి కొద్దిసేపట్లో తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. ప్రధానంగా ఊహించిన దానికంటే చాలా మంది స్వచ్ఛందంగా ఈ సమావేశానికి తరలి రావడంతో ycp పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం తప్పుగా భావించవచ్చు అని చెప్పవచ్చు. ప్రధానంగా కడప జిల్లాకు చెందినటువంటి డాక్టర్ సుధీర్ నియామకం తాము వ్యతిరేకిస్తామని, తాము ఎట్టి పరిస్థితుల్లో సమర్థించమని, ఆయనకు తమ మద్దతు కూడా ప్రకటించమని, భవిష్యత్తులో ఎమ్మెల్యే తీసుకోబోయే నిర్ణయానికి మాత్రం తాము మద్దతుగా ఉంటామని కూడా అనుచరులు, నేతలు, కార్యకర్తలు ఎమ్మెల్యేకి భరోసా ఇచ్చారు. ప్రధానంగా కొంతమంది కార్యకర్తలు మాత్రం కూటమిలో చేరాలని కూడా ఎమ్మెల్యేని కోరారు. కూటమి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, ఇటు బీజేపీ, ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా రాబోయే ఎన్నికలలో పోటీ చేయనున్న నేపథ్యంలో కూటమిలో చేరాలని కొంతమంది నేతలు, అనుచరులు కూడా ఎమ్మెల్యేపై ఒత్తిడి తీసుకొచ్చారు.
Right Srinivas, thank you.